షర్మిల గారికి ఒక పెద్దపేట, ఒక అతిపెద్ద ప్రాధాన్యత ఇచ్చే అవకాశం అంటే పిసిసి చీఫ్ ఒక్కటేనా? అంతకు మించి ఏమన్నా ఉండి ఉంటుందా?
ఏముంటుంది ఒక్కటి రాహుల్ గాంధీ పోస్ట్ ఏమన్నా ఇస్తే తప్పించి,
అది కూడా ఇంకా కన్ఫర్మ్ కాలేదు అనుకుంటా కదా పిసిసి చీఫ్ అనేది కూడా.
అంటే రాహుల్ గాంధీ పోస్ట్ ఒకటి తప్పించి ఆ పార్టీలో ఇవ్వడానికి ఏం లేదు. ప్రాక్టికల్గా చెప్పాలంటే మల్లికార్జున ఖర్గే పోస్టు, రాహుల్ గాంధీ పోస్ట్ ఇస్తే పెద్ద పోస్టు.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఆంధ్ర నుంచి జనరల్ సెక్రటరీలు, పీసీసీలు ఈ బోల్డ్ అంతమందికి ఉన్నారు.
హ్మ్. అంటే ఇక్కడ వరకు పెద్దదే అవుతుంది కదా పిసిసి చీఫ్ అంటే పార్టీ.
ఏమవుతుంది ఇప్పుడు? గిడుగు రుద్రరాజు స్థాయిను షర్మిల స్థాయి ఒకటే అవుతుంది. అంటే ఇప్పుడు షర్మిల గిడుగు రుద్రరాజు స్థాయికి ఎదిగినట్ట, లేకపోతే తులసిరెడ్డి మొన్నటిదాకా వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నాడు, ఇప్పుడు ఆయన తీసి అధికార ప్రతినిధి ఏదో పెట్టేసి, ఆవిడ పేరేంటి, సుంకర పద్మశ్రీ అనుకుంటా, ఆవిడ వర్కింగ్ ప్రెసిడెంట్గా పెట్టారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇంతవరకు కనీసం ఎప్పుడు పోటీ చేసినట్టుగా అనిపించలేదు ఆవిడ.
అవును. హ్మ్.
ఇప్పుడు ఆవిడ స్థాయికి ఎదిగినట్ట షర్మిల ప్రాక్టికల్గా చెప్పాలంటే.
హ్మ్. లేదంటే ఆ పదవుల స్థాయిని పెంచారు ఈమె ఎళ్లి.
పదవులకి స్థాయిని ఈవిడ పెంచడమే నిజం మీరు అన్నట్టు, ఈవిడే ఆ పదవుల స్థాయి పెంచినట్టు అనుకుంటా.
అదే. అదే. హ్మ్. అంటే నిన్న మొన్నటి వరకు సరైన నాయకులు లేకపోవడం వల్ల ఆ పదవులు ఎవరెవరికి ఇవ్వాల్సొచ్చింది. ఈమె ఎళ్ళాక.
నువ్వు ఒక 10 ఏళ్ల క్రితం కాంగ్రెస్ పార్టీలో పీసీసీ చీఫ్ లేకపోతే ఆ పెద్ద పొజిషన్ అంటే దానికి ఒక వాల్యూ ఉంటుంది.
హ్మ్.
ఇవాళ సిపిఐకి, సిపిఎంకి, కేఏ పాల్ పార్టీకి, లేకపోతే కనుక కాంగ్రెస్ పార్టీకి స్టేట్ హెడ్ అంటే ఓ రకంగా చెప్పాలంటే కమ్యూనిస్టులకు ఎక్కువ, కేఏ పాల్ పార్టీకి తక్కువ.
హ్మ్. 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 కానీ ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏలుబడి మనం చూసాం. ఒకప్పుడు అది పెద్ద కింగే ఒక రకంగా. కానీ ఇప్పుడు స్థాయి తగ్గ నాయకులు లేకపోవచ్చు, పార్టీ బలం లేకపోవచ్చు, అది పక్కన పెడితే పిసిసి అధ్యక్షురాలుగా షర్మిల గనక వస్తే ఆ స్థాయి ప్రకారం పార్టీని నడిపే శక్తి సామర్థ్యాలు, లేదంటే నిజంగా 170 స్థానాల్లో అభ్యర్థులు నియమించే శక్తి సామర్థ్యాలు, అంత అనుభవం షర్మిల గారికి ఉందా? లీడ్ చేయగలరా పార్టీని?
తన రాజకీయ జీవితాన్ని ఫణంగా పెట్టుకో.